నేను ముప్పై మూడు ఏళ్లకే గాంధీభవన్ ఇన్ఛార్జిగా చేశా. రెండుసార్లు ఉమ్మడి రాష్ట్రంలో Congress అధికారంలోకి రావటానికి కృషి చేశా. పన్నెండేళ్లు రాజ్యసభ సభ్యునిగా ఉన్నా. ఇవన్నీ ఓ Congress ముఖ్యమంత్రికి చెప్పుకోవాల్సి రావటం ఇబ్బందికరంగానే ఉంది అని Congress సూపర్ సీనియర్ నేత కేవీపీ రామచంద్రరావు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి రాసిన లేఖలో నేరుగా ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన లేఖ రాసిన కారణం ఓ బహిరంగ సభలో కేవీపీ రామచంద్రరావు ఫామ్ హౌస్ అక్రమంగా ఉందని దాన్ని కూలగొట్టవద్దా అని ప్రశ్నించటం, బీఆర్ఎస్ నేతలతో కలిపి కేవీపీ పేరు చెప్పిన రేవంత్ రెడ్డి ఆయన ఫామ్ హౌస్ను కూడా అక్రమ కేటగిరీలోకి చేర్చటంతో మనోవేదనకు గురయ్యారు. తనను గౌరవించాలని ఆయన తన లేఖ ద్వారా వేడుకున్నారు. Congress సూపర్ సీనియర్లను రేవంత్ రెడ్డి విస్మరించటం, విమర్శించటం ఇదే మొదటిసారి కాదు. ఉమ్మడి రాష్ట్రంలో కీలక నేతగా ఉండి కేంద్ర మంత్రిగా కూడా పనిచేసిన పల్లంరాజు సోదరుడికి చెందిన ఓ ఫామ్ హౌజును కూల్చివేశారు. హైకమాండ్కు పల్లంరాజు ఫిర్యాదు చేసినా రేవంత్ లెక్క చేయలేదని పూర్తి స్థాయిలో కూల్చివేయించారని అంటారు. పల్లంరాజు సోదరుడు బీఆర్ఎస్ నేతలతో కలిసి Congress కు వ్యతిరేకంగా ప్రచారం చేశారని రేవంత్ హైకమాండ్కు నివేదిక ఇచ్చారని చెబుతారు. కేవీపీని రేవంత్ ఎందుకు ప్రత్యేకంగా ప్రస్తావించారన్నది Congress వర్గాలకు అర్థం కాని విషయమే. ఎందుకంటే కేవీపీ వైఎస్కు ఆత్మగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఆయన చనిపోయే వరకు కీలక నేత. వైఎస్ చనిపోయిన తరువాత జగన్తో వెళ్లటమో లేదో మరో పార్టీ వైపు చూడటమో చేయలేదు. Congress పరిస్థితి ఎంత ఘోరంగా ఉన్నా ఆయన Congress లోనే ఉన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో కేవీపీ హవా ఎక్కువగా ఉండేది. రాష్ట్రం విడిపోయిన తరువాత ఆయన పెద్దగా ఎక్కడా బయటకు కనిపించలేదు. కానీ ఆయన తెలంగాణలో తెర వెనుక వ్యవహారాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారని చాలా కాలం పాటు ప్రచారం జరిగింది. దీనికి కారణం వైఎస్ హయాంలో వ్యాపార వర్గాలతో ఆయనకు ఉన్న పరిచయాల వల్ల కాంట్రాక్టులు, ప్రాజెక్టుల విషయంలో జోక్యం చేసుకున్నారని కొంతమంది Congress ఎమ్మెల్యేలు పార్టీ మార్పు విషయంలోనూ ఆయన హస్తం ఉందన్న గుసగుసలు ఉన్నాయి. అయితే ఇవన్నీ పొలిటికల్ గాసిప్స్ మాత్రమే. నిజమెంత ఉందో ఎవరికీ తెలియదు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం కేవీపీని Congress నేతగా పెద్దగా పరిగణలోకి తీసుకోలేదు. మూసీ ప్రాజెక్టు విషయంలో వైఎస్ హయాంలోనే పనిచేశామని, ఆ విషయంలో కొన్ని సలహాలు ఇచ్చేందుకు ప్రయత్నించినా తరువాత విరమించుకున్నానని కేవీపీ తన లేఖలో గుర్తు చేసుకున్నారు.